ఎందుకు ఈ పార్టీకి ఓటేద్దాం అనుకుంటారా?
నేను ఎప్పటిగా తెలుగుదేశం నుంచి నేను దాని గురించి వేస్తానండి.
ఎప్పటి నుంచో తెలుగుదేశం, మీరు తెలుగుదేశంకే వేస్తానంటారు.
తెలుగుదేశం వేస్తాను.
ఎందుకు అంత ఇష్టం తెలుగుదేశం అంటే?
అదే ఎప్పుడైనా రామారావు నాకు కొద్దిగా సహాయం చేశారు కాబట్టి ఆ రోజు పెద్ద
పెద్ద ఆయన మంచి పనులు చేశారు కాబట్టి మీరు ఆ పార్టీని ఇంకా అలా కాపాడుకుంటూ వస్తున్నారు.
అలాగే కాపాడుకుంటా వస్తాను.
ఈసారి కూడా వేస్తారు మరి ఓటు?
ఈ సారి కూడా అక్కడే వస్తాను.
జగన్ అంటే ఇష్టం లేదా?
జగన్ అన్న ఇష్టం ఉన్నా కానీ మనం ఇంకా తెలుగుదేశంలో ఉన్నప్పుడు మనం ఇంకో పార్టీకి వెళ్ళాలి అది. అంతేగాని మళ్ళా ఈ పార్టీకి ఆ పార్టీకి మనం ఎందుకు వెళ్ళాలి? పెట్టింది ఎవరు? ఎన్టీ రామారావు పెట్టారు. జీవన మొక్కలు అన్ని పథకం పెట్టి వాడు ఎంత ఇప్పుడు కొంతమందికి బోలెడంత ఆదాయం పెట్టాడు. ఇప్పుడు వాడు కాదంటున్నారు. మరి వాడు పెట్టినట్టు ఎవరన్నా పెట్టరా? లేదు. ఇప్పుడు నేను పెడతాను నేను పెడతా అని బోలెడు మంది దిగుతారు. వాడు పెట్టినట్టు ఎవరన్నా పెట్టాడా?
ఏంటిది పెట్టింది?
జీమ తోటలకు తోటలు మరి వాళ్ళు మన ఎన్టీ రామారావు పెట్టింది పథకం
జీడి మామిడి తోటలా? అప్పుడు పెట్టింది ఆయనైతే వీళ్ళు వాడుకుంటున్నారంట.
ఇప్పుడు వాడుకుంటున్నారు. ఇప్పుడు నేను పెట్టేస్తాను నేను పెట్టేస్తాను, నేను నీవు వచ్చి చెప్తూ నేను వచ్చి చెప్తున్నాను <laughs> చెప్పేసి అలాగా అలాగని మన పిల్లలు ఏమని చెప్పేస్తారు వారు.
అయితే పైన అయితే చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలని కోరుకుంటున్నాను నువ్వైతే. జగన్ అయితే వద్దు.
వద్దు.
సరే. వైఎస్ఆర్సీపీ ఎందుకు తీసుకున్నాను గారు?
వైఎస్ఆర్సీపీ చేస్తున్నట్టు ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు చేయలేదండి. మాకు మా పేదవాళ్ళకి మంచి పథకాలు చెప్పినవి కాకుండా చెప్పకుండా ఇంకెన్నో చేశాడు. డ్వాక్రా రుణమాఫీ చేశాడు.
ఈసారి పడ్డాయా? నాలుగో విడత పడలేదు అంటున్నారు, డబ్బులు కొద్దిగా పడుతున్నాయా?
నాలుగో విడత కూడా రుణమాఫీ పడ్డది, మొన్నే తీసుకున్నారు లేడీస్.
ఎలక్షన్ కోడ్ ముందే బటన్ నొక్కారు కదా, డబ్బులు కొంతమంది పడలేదు అంటున్నారు. పడ్డాయా?
పడిపోయినాయి, మొన్న మొన్న పడ్డాయి అందరికి. ఏజెస్ ప్రాంతం అంతా మా ట్రైబల్ ఏరియా, మా ట్రైబల్ ఏరియా అంతా పడ్డాయి.
మీకు పడ్డాయి అంటారు. చుండ్రు అక్కడక్కడ అరాకొర ఆగిందట.
వీళ్ళ అమ్మాయి కూడా డోక్రా ఉంది. వీళ్ళ అమ్మాయి నాలుగో విడత కూడా పడింది.
మా ఆవిడే లేదండి, చనిపోయింది. మా పెద్ద అమ్మాయి డోక్రాలో ఉంది, నేనే తీసుకున్నాను. నా అకౌంట్, మా అమ్మాయి చిన్నది కాబట్టి నా అకౌంట్ మొన్న పడ్డాయి, నేను తీసుకున్నాను.
ఓకే, మీకు పథకాలు వచ్చినాయి కాబట్టి జగన్ ఎన్నుకుంటున్నారా?
మాది పుల్లంగి. జగన్ అనుకుంటున్నాం.
పథకాలు ఒక్కటి చూసా లేకపోతే మనిషిని చూసా?
ఎప్పటికీ పథకాలు ఇస్తున్నాడు, మంచి ప్రభుత్వం బాగున్నది, ఆయన చేసే పరిపాలన బాగున్నది. ప్రతి ఒక్కడికి, పేదవాడికి ప్రతి ఒక్కడికి అన్ని పథకాలు అందించటం, వ్యవసాయదారుడికైనా, ఆటో వాళ్ళకైనా, మంగళ షాపుల వాళ్ళకైనా డబ్బులు ఇవ్వటం.
మీ ప్రాంతంలో ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేశారా 5 ఏళ్ల కాలంలో?
అభివృద్ధి ఇప్పుడు రోడ్లు ఇవంతా అవుతున్నాయి. ఆయన ఉన్నప్పటి నుంచి రోడ్లు రిపేర్లు ఇవి అవుతున్నాయి, రోడ్లు అవుతున్నాయి, బ్రిడ్జిలు అవుతున్నాయి మా ప్రాంతంలో, ఆ టవర్లు అవుతున్నాయి.
రోడ్లు అవుతున్నాయా? ఓకే, సిగ్నల్ ఇప్పుడు నాకు కనిపించింది, వచ్చే దారిలో ఏడ కనిపించలేదు, ఇక్కడ సిగ్నల్ కనిపించింది.
మాకు టవర్ అనేది లేదు, సిగ్నల్ లేవు.
ఇక్కడ మారేడుమిల్లి సిగ్నల్ ఉంది. లోన కూడా ఇప్పుడు మాకు టవర్లు ఫిట్ చేస్తున్నారు.
రేపు జూలై నెలలో
రేపు జూలై నెల నుండి ఓపెనింగ్ అవుతాయి మాకు.
ఓకే.
మరి అంటే మేము పుల్లంగి అంటే గుడిసె పర్యాటక ప్రాంతం, అక్కడ మేము ఉండేది.
పర్యాటకుల తాకిడి గతంలో ఎక్కువ ఉందా, ఇప్పుడు ఎక్కువ ఉందా?
పర్యాటక గతం నుంచి ఇప్పుడు 2, 3, 4 సంవత్సరాల నుండి పుష్ప సినిమా తీసిన కాంచి కొద్దిగా పుష్ప సినిమా నుండి బాగా మా ఫేమస్ అయింది.
పుష్ప సినిమా కాడ నుంచి అల్లు అర్జున్ వల్ల మీ ప్రాంతం ఫేమస్ అయిందంటారు,
రోడ్లు గీడ్లు ఇది అది అందరు రావటం, కొద్దిగా డెవలప్ అవ్వటం.
జరుగుతుందంటారు.
ఇంతకుముందు కొన్ని మేము కనీసం చూద్దామంటే ఆటో కూడా మా ఏరియా వచ్చేది కాదు. అల్లు అర్జున్ పుష్ప సినిమా ఆ కార్లు వస్తున్నాయి.
అంటే ఇప్పుడు కార్లు వస్తున్నాయా? అల్లు అర్జున్ గారికి ఏం ట్యాక్స్ చెప్తారా?
అల్లు అర్జున్ చాలా thanks అండి, ఎందుకంటే మీరు రావటం వల్ల మాకు మా పుల్లంగి పంచాయతీ గుడిసె పర్యాటక ప్రాంతం ఇండియా మొత్తం తెలిసిందండి. మీకు చాలా thank you.
Shooting కూడా జరుగుతున్నాయా ఇక్కడ?
జరుగుతున్నాయి. మొన్న వచ్చి నితిన్ గారు షూటింగ్ అయింది 10 రోజుల క్రితం.
మీరు కలవడం జరిగిందా?
చిరంజీవి గారు కూడా.
మా అబ్బాయి కలిసి వెళ్ళి, నేను కలవలేదు. చిరంజీవి గారు వచ్చారు, ఆచార్య సినిమా తీశారు.
ఎన్ని సీట్లు వస్తాయంటారు ఈయనకి?
175, 170 అవుతుందండి.
175. ఏంటండి బాబు మీ కాన్ఫిడెన్స్, నాకు అర్థం కావట్లేదు అసలు.
175, 175, 175 అంటే 25 ఎంపీలు, 25 ఎంపీలు వస్తాయి. ఆయన ప్రభుత్వం అలాగండి, పేదవాడు చూస్తున్నాడండి. మెయిన్ గా కడుపు కావాల్సింది తిండి పేదవాడికి. తిండి తర్వాత రోడ్లు, వీళ్ళు, బిల్డింగ్లు, ఇంకేమి కావాలన్నా బంగారం కొనుక్కోవాలన్నా ముందు మెయిన్ మనిషికి తిండి. తిండి అంటే చిన్న దారిలోనే నడిచెళ్తాడు. రోడ్లు ఎందుకంటే ఇప్పుడు తిండి లేని వాడికి రోడ్డు నడవలేడు. కాబట్టి ఆయన జగన్ గారు పేదవాడికి ప్రతి ఒక్కడు కూడా ముందు తిండి పెడుతున్నాడు. పిల్లలు చదువుకోవటానికి ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు, తర్వాత ఏంటి ఎంత చదువుకుందామన్నా కూడా విద్య దీవెన, ఆరోగ్యశ్రీ 25 లక్షలు పెంచాడు.
ఆరోగ్యం, ఇవన్నీ కూడా మీ మనసును దోచుకున్నాయి అంటారు.
ఇవన్నీ ఇంకా చెప్పాలంటే పేద ప్రజలకు ఆయన పెంచుతున్నాడు అండి. ఇంకా మాకేం పని లేదు, తిని కూర్చొని ఉంటున్నాం.
అలా అంటున్నారా?
35 కేజీలు బియ్యం
అది వాళ్ళు అదే అంటున్నారు, తిని కూర్చొని ఉంటున్నారు, సోమరిపోతుల్లా చేస్తున్నారు అని చెప్పి అంటున్నారు వాళ్ళు.
ఏంటండి, పేదవాడు అండి, ఇన్ని రోజులు కష్టపడ్డాం, ఇప్పుడు సుఖపడుతున్నాం ఆయన వల్ల.
సుఖపడుతున్నారు. వైఎస్ఆర్సీపీకి వేద్దాం అనుకుంటున్నారన్నా? ఏం పేరు మీ పేరు?
వైఎస్ఆర్సీపీ చేద్దాం. నా పేరు వెంకటేష్, నేను కూడా లోకలే,
వెంకటేష్. ఎక్కడి నుంచి? అసెంబ్లీ రంపచోడవరం మీది?
రంపచోడవరం.
రంపచోడవరం. జగన్ గారికి వేద్దాం అని చెప్పి ఎందుకు అనుకుంటున్నారు?
జగన్ గారు అంటే పరిపాలన మాకు నచ్చిందండి.
పరిపాలన నచ్చింది అంటే ఏ విధంగా?
పరిపాలన నచ్చింది.
అంటే
ఏ విధంగా అన్ని విధాలుగా కూడా పరిపాలన బాగుంది.
పథకాలు నచ్చినాయి బాగా?
పథకాలు నచ్చినాయి, ప్రతిదీ కూడా ఇంచుమించుగా ఉంటుంది. దానివల్ల మనకి ప్రతిదీ మనకి అందుబాటులో ఉంటున్నారు.
అందుబాటులో ఉంటున్నారు నాయకులు కావచ్చు.
మాకు మరి ముఖ్యంగా అనంతబాబు గారు అందుబాటులో ఉంటున్నారు.
అనంతబాబు గారు, ఎమ్మెల్సీ అనంతబాబు గారు.
అనంతబాబు గారు ఎమ్మెల్సీ అనంతబాబు గారు అందుబాటులో ఉంటున్నారు. మాకు ఎక్కడైతే మాకు అనవసరం కానీ ఇక్కడ మాత్రం కంపల్సరీగా అనంతబాబు గారు బాగా మాకు
ఇక్కడైతే వైఎస్ఆర్ సిపి గెలుస్తుందా మళ్ళీ?
సేఫ్ కంపల్సరీగా.
ఎవరు అభ్యర్థులు?
అభ్యర్థి ధనలక్ష్మి గారు
ధనలక్ష్మి గారు. పోయినసారి కూడా గెలిపించారు అనుకుంటున్నా, ఈసారి కూడా గెలిపిస్తారా?
గెలిపించాను, బాగా గెలిపిస్తాను.
టీడీపీ తరఫున ఎవరండి?
టీడీపీ తరఫున ఆవిడ కొత్త మిరియాల శిరీష గారు అవకాశం లేదంటే ఆవిడ కొత్త ఆవిడ కాబట్టి దాన్ని మనం చెప్పలేం.
మిరియాల శిరీష. ఆమెకు ఎటువంటి అవకాశం లేదా?
చెప్పలేని దానికోసం మనం ఎక్కువ మాట్లాడుకోకూడదు.
మీరైతే బలంగా ఉందంటారు వైఎస్ఆర్సీపీ.
సమస్య లేదు దాంట్లో,
రాష్ట్రంలో ఏ పార్టీ వస్తుంది అంటారు? ఇదే వస్తుందా?
ఇంకా అది మనం చెప్పలేని పరిస్థితులు అండి. దానికోసం మనం మాకు మాత్రం ఏమైనా వెళ్తారు,
అక్కడ పరిస్థితి తెలియదు కానీ ఇక్కడ మాత్రం ఈయన గెలుస్తారా? ఈయన గెలుస్తారు. ఈ ప్రాంతానికి ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి 5 ఏళ్ల కాలంలో?
బాగా జరిగినాయండి.
ఏమేం జరిగిందో చెప్తారా?
అంటే మనకు అంత ఐడియా ఉండదు కానీ అభివృద్ధి జరిగింది.
రోడ్లు అలాంటివి
రోడ్లు కంపల్సరీ రోడ్లు బాగానే ఉన్నాయి ఇక్కడ.
ఇప్పుడు వేసారా, గతంలో వేసారా?
గతంలో అడిగిలు వచ్చిన తర్వాత బాగా, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత బాగుంది.
ఈయన వచ్చిన తర్వాత వేసారు.
ఇంకేమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా మీ ప్రాంతంలో?
మా ప్రాంతంలో ప్రస్తుతానికి అలాంటి ఏం లేదు, అన్ని బాగానే సరిపెట్టారు.
తాగునీటి సమస్య కానీ అన్ని బాగానే ఉన్నాయి.
ఇబ్బంది లేదు.
మళ్ళీ ఈయనకే గెలిపిద్దామని చెప్పి సిద్ధమేనా మరి మీరు?
మళ్ళీ ఈయనకే. సిద్ధమే, సిద్ధమే.
సిద్ధమేనా?
జగన్.
జగన్ గారిని ఎందుకు తీసుకున్నారు?
ఎందుకు ఆయన పరిపాలన ఉన్నాడు కాబట్టి, ఇప్పటి వరకు ఆయన చేశాడు కాబట్టి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన పరిపాలన లేడు. ఆయన ఇప్పుడు ఆయన కూడా ఇప్పుడు పోటీ చేసినట్టే. ఇప్పుడు ఆయన ఇంకొక ఆయన ఎవరు, పవన్ కళ్యాణ్, ఆయన పోటీ చేసినట్టే.
పవన్ కళ్యాణ్.
కానీ 5 ఏళ్ళ పరిపాలన ఇతనే ఉన్నాడు కదా.
పరిపాలనలో ఈయన ఉన్నారు కాబట్టి ఈయనకే వేస్తా ఉంటారా?
అంతే.
మరి గతంలో ఆయన ఉన్నారు కదా, మరి
గతంలో పోయింది కదా అది.
ఈసారి మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, మరి రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో
రేపు నుంచే కదా ఎలక్షన్లు.
ఎలక్షన్ లో ఏ పార్టీ అధికారంలోకి వచ్చింది అంటారు?
జగన్ వస్తాడు.
జగన్ వస్తాడా?
మా ఏరియాలో మాత్రం జగన్ వస్తాడు.
మీ వేలో జగన్ వస్తాడు.
వస్తాడు.
ఎవరు మీ ఎమ్మెల్యే? ధనలక్ష్మి.
ధనలక్ష్మి.
పోయినసారి గెలిపించారు కదా, గెలిపించినప్పుడు మీకు 5 ఏళ్ల కాలంలో మీకు ఏమైనా పనులు కావాలంటే చేసి పెట్టారా?
ఆవిడ ఎక్కడో ఉంటది, ఆవిడ ఎక్కడ ఉంటది, ఆవిడ మాట మేము పట్టించుకుంటలే. ఎందుకంటే ఈయన చేసే పనులు మేము పట్టించుకుంటాం.
ఎమ్మెల్యేతో సంబంధం లేదు, జగన్ తోనే సంబంధం అంటారు.
జగన్ సంబంధం.
ఎవరిని నించోబెట్టినా జగన్ కే వేస్తారంటారు.
అంతే అంతే.
ఎంత వస్తుంది అంటారు ఈసారి మెజారిటీ మరి?
ఎంత వస్తుందంటే ఇంచుమించు డోకరోడ్లు ఆడోళ్ళు మొత్తం మీద వాళ్ళకి వేస్తారు, జగన్కి వేస్తారు.
జగన్ కే వేస్తారంటారు.
చేయూత డబ్బులు వేస్తారు. ఇప్పుడు మోడీ అంటే పద్ధతిలో ఆయన ఒకదానికే వేస్తున్నాడు ఆయన మోడీ గారు. సరే, ఇంకా ఆయనది కూడా ప్రభుత్వం, ఈయనది కూడా ప్రభుత్వమే.
మీకైతే ఈ ప్రభుత్వమే కావాలంటారు.
ఈ ప్రభుత్వం.
చంద్రబాబు వద్దంటారు. చంద్రబాబు వద్దా?
చంద్రబాబు వద్దంటే ఇప్పుడు ఇటు పక్క వాళ్ళు మాత్రం ఖచ్చితంగా జగన్కే వేస్తారు.
జగన్ కే వేస్తారు. అసలు జగన్ కి వేయడానికి ఏంది కారణం? అసలు ఏంటి కారణం ఏంటి?
మరి అన్ని ఎత్తున్నాడు ఆయనదే కదా ప్రభుత్వం.
ఆయనది ప్రభుత్వం. ఇప్పుడు మీరు ఓటేసే ప్రభుత్వం కూడా మారిపోయింది కదా.
ఇప్పుడు మారిపోద్ది.
అయినా కానీ మీకు జగనే కావాలి.
అంతే. వస్తా వస్తా ఆయన, లేకపోతే ఆయన వస్తారు. ఎవరు?
చంద్రబాబు.
చంద్రబాబు.